హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి నలుగురు పిల్లల్ని కూడా చూసి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నా బుజ్జి బంగారాలు ఎంత బాగా రెడీ అయ్యారో, నా దిష్టి తగిలేలాగా ఉంది అని చెప్పి బాగి మురిసిపోతూ ఉంటుంది. ఆరు కూడా కిటికీలో నుండి పిల్లల్ని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ, నా పిల్లలు ఎంత అందంగా ఉన్నారు, నిజంగా బాగి వాళ్ళను ఎంత బాగా రెడీ చేసింది అని చెప్పి ఆరు కూడా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత బాగి పిల్లలతో, పిల్లలు ఇప్పుడు ఒక్కొక్కరిగా వచ్చి నేను నిన్న నైట్ రాసిచ్చిన డైలాగ్స్ని చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ వీళ్ళంతా కూడా ఒక్కొక్కరిగా వచ్చి తాము ప్రాక్టీస్ చేసిన డైలాగ్స్ని చెబుతూ ఉంటారు. ఇకప్పుడు అంజు పాప మధ్యలోనే డైలాగ్స్ని మర్చిపోతుంది. నా వల్ల కాదు మిస్సమ్మ, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అంజు అంటూ ఉంటే, చూడు అంజు, నువ్వు స్టేజ్ మీద నిలబడినప్పుడు నువ్వు ఎవరిని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం నువ్వొక్కదానివి మాత్రమే స్టేజ్ మీద ఉన్నానని అనుకో. ఇప్పుడు ఒకసారి డైలాగ్ని గుర్తు తెచ్చుకొని మరొకసారి చెప్పు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అంజు బాగి రాసిచ్చిన డైలాగ్స్ అన్నీ కూడా అలా ఎంతో చక్కగా చెబుతూ ఉంటే అప్పుడు బాగి, సూపర్ అంజు పాప, ఇలాగే ఇప్పుడు కాసేపట్లో నువ్వు స్టేజ్ ఎక్కాలి, స్టేజ్ మీద కూడా నువ్వు ఇలాగే డైలాగ్స్ అన్నీ కూడా కరెక్ట్గా చెప్పాలి, అప్పుడు అందరూ కూడా నీకు చప్పట్లు కొడతారు, నీకు ప్రైజ్ కూడా వస్తుంది అని చెప్పి ఇక అలా బాగి పిల్లలను ఎంతగానో మోటివేట్ చేస్తూ ఉంటుంది. చాలా thanks miss అమ్మ, ఇప్పటి వరకు మాలో కొంచెం భయం ఉండేది, కానీ ఇప్పుడు నువ్వు మా పక్కనే ఉండి అలా ధైర్యం చెబుతూ ఉంటే ఖచ్చితంగా మేము బాగా పర్ఫామ్ చేయగలమన్న నమ్మకం వస్తుంది అని చెప్పి అలా అమ్ము అంటూ ఉంటుంది. ఇక పిల్లలు అలా బాగీని హగ్ చేసుకొని బాగీకి ముద్దు పెడుతూ ఉంటారు. దాంతో ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వసే బాగి, పిల్లలకు నిన్ను దూరం చేద్దామనుకుంటే నువ్వు మరింత దగ్గరవుతున్నావు. ఏదో ఒకటి చేసి వీళ్ళ పర్ఫార్మెన్స్ని నాశనం చేయాలి, కానీ ఏం చేయాలని చెప్పి ఇక అలా మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపట్లో పర్ఫార్మెన్స్ మొదలవబోతుంది, రండి పిల్లలు అని చెప్పి బాగి అలా నలుగురు పిల్లల్ని తీసుకొని వస్తూ, కొంచెం తప్పుకుంటారా మనోహరి గారు అంటూ మనోహరిని పక్కకు నెట్టేసి అలా పిల్లల్ని తీసుకొని స్టేజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. వసి బాగి, నన్నే పక్కకు తప్పుకోమంటావా? నన్ను పక్కకు తప్పుకోమంటాం కాదు, అమర్ పక్కన నీ స్థానాన్ని పక్కకు నెట్టేసి నేను ఆ స్థానాన్ని సొంతం చేసుకుంటాను, చూస్తూ ఉండవే అని చెప్పి అలా మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక స్టేజ్ మీద పిల్లలంతా కూడా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడు నలుగురు పిల్లలు కూడా ఫ్రంట్ రోలో కూర్చొని ఉంటారు. మరోపక్క అమర్కి హెల్ప్ చేయడం కోసం అని చెప్పి దాత్రి వస్తుంది.
Hi mister Amarendra, I am JD అని చెప్పి ఇక అలా దాత్రి తనను పరిచయం చేసుకోగానే, హాయ్ జేడి, నేను మీ గురించి చాలా విన్నాను. మా ఆఫీసర్ మీరు వస్తున్నారన్న విషయం నాకు చెప్పారు. వచ్చినందుకు చాలా thanks అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. It's my duty Amarendra, మీ గురించి కూడా నేను చాలా విన్నాను. బార్డర్లో ప్రాణాలు పణంగా పెట్టి ఎంతోమందిని కాపాడారు అని చెప్పి అలా జేడి కూడా అమర్ని పొగుడుతూ ఉంటుంది. Let start our work అని చెప్పి జేడి అమర్ ఇద్దరు కూడా స్కూల్ బ్లూ ప్రింట్ని చూస్తూ ఉంటారు. ఇక్కడ అంతా కూడా క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఇటువైపు వాష్రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు సెలబ్రేషన్స్ అన్నీ కూడా గ్రౌండ్లో జరుగుతున్నాయి కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఈ క్లాస్ రూమ్స్లో ఎక్కడ ఉండుంటారు అని చెప్పి జేడి అంటూ ఉంటే, yes you are right JD, నా గెస్ కరెక్ట్ అయితే వాళ్ళు ఖచ్చితంగా సెంటర్లో ఉన్న క్లాస్ రూమ్స్ వైపే ఉండుంటారు. ఎందుకంటే సెంటర్లో అయితే రెండు పక్కల వాళ్ళు అటాక్ చేయడానికి వీలుగా ఉంటుంది కదా, అందుకే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సెంటర్లో ఉన్న క్లాస్ రూమ్స్కి రెండు వైపులా మెట్లున్నాయి కాబట్టి మనమిద్దరం చెరొక వైపు వెళ్ళి వాళ్ళపైన అటాక్ చేద్దాం అని అమర్ అంటూ ఉంటాడు. అలాగే చేద్దామని ఇక అలా జేడీ కూడా గన్ తీసుకొని కొంతమంది పోలీసులను తీసుకొని అటాక్ చేయడానికి వెళ్తూ ఉంటుంది. మరోపక్క అమర్ రాథోడ్తో పాటు మరికొంతమంది తన టీం మెంబర్స్తో కలిసి ఆ తీవ్రవాదుల మీద అటాక్ చేయడం కోసం అని చెప్పి మెల్లిగా వెళ్తూ ఉంటాడు. ఇక స్టేజ్ పైన సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటే బాగి, పిల్లలు ఇప్పుడు నెక్స్ట్ మీరే, అమ్ము పాప నువ్వు వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. దాంతో అమ్ము టెన్షన్ పడుతూ ఉంటే, టెన్షన్ ఏం పడద్దు, నేను చెప్పిందంతా గుర్తుంది కదా అంటూ అలా బాగి అమ్ముని స్టేజ్ మీదకి పంపిస్తుంది. ఝాన్సీ రాణిగా అమ్ము పాప అదరగొట్టేస్తుంది. ఇక నెక్స్ట్ భరత మాతగా అంజు పాప కూడా పర్ఫార్మెన్స్ని అదరగొట్టేస్తుంది. ఆనంద్ ఆకాష్ ఒకరు అల్లూరి సీతారామరాజుగా ఆనంద్ కూడా తన పర్ఫార్మెన్స్ని అదరగొట్టేస్తాడు. ఇక వీళ్ళంతా కూడా స్టేజ్ మీద పర్ఫార్మెన్స్లు ఇస్తూ ఉండగా అప్పుడు నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళి గెటప్స్ చేంజ్ చేసి అని చెప్పి అలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి కదా అని బాగి అంటూ ఉంటే, అలాగే మిస్ అమ్మ అని చెప్పి నలుగురు పిల్లలు కూడా వాళ్ళ గెటప్స్ని చేంజ్ చేసుకుని వచ్చి ఫ్రంట్ రోలో కూర్చుంటారు. ఇక అప్పుడు తీవ్రవాదులు ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అమరేంద్ర నలుగురు పిల్లలు కూడా స్టేజ్ మీద ఇప్పుడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారట. వాళ్ళంతా ఫ్రంట్ రోలోనే కూర్చున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాసేపట్లో మనం అటాక్ స్టార్ట్ చేద్దాం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇక్కడే ఉంటాను, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయండి అని చెప్పి అందులో ఒక తీవ్రవాది అక్కడే కూర్చొని మిగతా వాళ్ళను పిల్లల దగ్గరికి పంపిస్తాడు. ఇక అలా నలుగురు తీవ్రవాదులు గన్స్తో వచ్చి పిల్లలకు గన్ గురిపెట్టి వాళ్ళను బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే బాగి ఫోన్ మాట్లాడడం కోసం అని చెప్పి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడేసి వస్తూ ఉంటుంది. బాగి అక్కడికి వచ్చేసరికి పిల్లల్ని తీవ్రవాదులు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఎవరైనా దగ్గరికి వచ్చారంటే షూట్ చేస్తామని చెప్పి ఇక అలా వాళ్ళు గాల్లోకి కాల్పులు జరుపుతూ ఉంటే అక్కడున్న వాళ్ళంతా కూడా భయంతో పరుగులు తీస్తూ ఉంటారు. మరోపక్క జేడి, అమర్ ఇద్దరు కలిసి ఒక తీవ్రవాదిని పట్టుకుంటారు. అతనికి గన్ గురి పెడతారు. అతన్ని బంధించి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక అప్పుడు అతను నవ్వుతూ, మీరు నన్ను బంధించానని సంబరపడుతున్నారు, కానీ అమరేంద్ర నీ నలుగురు పిల్లలు ఇప్పుడు మా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అమర్ ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. నలుగురు పిల్లల్ని కిడ్నాప్ చేసిన ఆ తీవ్రవాదులు మర్యాదగా మా బాస్ని వదిలిపెట్టండి, మా బాస్ని కాదు ఇప్పుడు మాతో వచ్చిన మా టీం మెంబర్ని కూడా విడిచిపెట్టండి, లేదంటే పిల్లల్ని చంపేస్తాం అని వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక దాంతో అమర్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క బాగి కూడా పిల్లల కోసం ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనోహరికి ఎంతగానో ఆనందం కలుగుతూ ఉంటుంది. మొత్తానికి నేనే పిల్లల అడ్డు తొలగిద్దామనుకుంటే వీళ్ళెవరో కానీ మంచి పని చేశారు. ఇన్ని రోజులుగా ఈ పిల్లల్ని బాగా చూసుకుంటూనే కదా బాగి అమర్కి దగ్గరైంది. ఇప్పుడు ఈ పిల్లలే కనుక లేకపోతే ఇకప్పుడు ఈ బాగి ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి భార్యగా ఉండలేదు. అప్పుడు నేను అమర్ని మంచిగా చేసుకొని అమర్కి సొంతం అవుతాను అని మనోహరి కలలు కంటూ ఉంటుంది. పిల్లలు పిల్లలు అని చెప్పి ఆరు ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. రే ఎవర్రా మీరు, నా పిల్లల్ని ఏం చేస్తున్నారు, మర్యాదగా నా పిల్లల్ని వదిలేయండి అని ఆరు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక బాగి కూడా ఎంతగానో పిల్లల గురించి భయపడిపోతూ ఉంటుంది. బాగి ఆయనతో నేను ఒకసారి మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జేడి ప్రస్తుతం ఆయన టెన్షన్లో ఉన్నారు, ఇప్పుడు మీరు ఆయనతో మాట్లాడడం వల్ల ఆయన పైన ప్రెషర్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఒక తల్లిగా పిల్లల గురించి మీరు ఎంత కంగారు పడుతున్నారో నేను అర్థం చేసుకోగలను, కానీ ప్లీజ్ కంగారు పడకండి, ఖచ్చితంగా అమర్ గారు పిల్లల్ని కాపాడుతారు అని చెప్పి జేడి అంటూ ఉంటుంది. నా భయం పిల్లలకు ఏమైనా అవుతుందని కాదు, ఖచ్చితంగా పిల్లల జోలికి ఎవరు వచ్చినా సరే ఆయన విడిచిపెట్టరు. పిల్లల మీద ఒక చిన్న గీత కూడా పడకుండా ఆయన వాళ్ళని కాపాడుతారని నాకు తెలుసు, కానీ నా భయం ఆయన గురించే. పిల్లల్ని కాపాడే ప్రయత్నంలో ఆయనకు ఏం కాకూడదనే నా బాధ అని చెప్పి ఈ విషయం ఆయనకు చెప్పండి, జాగ్రత్తగా ఉండమనండి అని బాగి అలా ఏడుస్తూ పక్కకు వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు జేడి అమర్ దగ్గరికి వస్తుంది. మిస్టర్ అమరేంద్ర, మీ వైఫ్ మీ గురించి చాలా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పారు అని జేడి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత టెర్రరిస్టులు మైక్లో చెబుతూ ఉంటారు, మర్యాదగా మా వాడిని వదిలేయండి, అప్పుడే ఈ పిల్లల్ని వదులుతాము, లేదంటే వదిలే ప్రసక్తి లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఇక అప్పుడు రాథోడ్ సార్, పిల్లలు సార్, పిల్లల కోసం మనం ఇంత రిస్క్ చేయడం అవసరమా అనిపిస్తుంది, ఇతన్ని వదిలేద్దాం సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, లేదు రాథోడ్, ఒకవేళ మనం వీడిని వదిలేసినా కూడా వాళ్ళు పిల్లల్ని విడిచిపెట్టరు, వాళ్ళ డిమాండ్స్ వేరే ఉన్నాయి, కావాలని గేమ్ ప్లే చేస్తున్నారు అని చెప్పి అమర్ పిల్లల్ని ఎలా కాపాడాలో నాకు బాగా తెలుసు, నేనే వెళ్తాను, పిల్లల్ని సేవ్ చేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే, సార్ వాళ్ళతో మీరు ఒంటరిగా పోరాడతారా అని చెప్పి రాథోడ్ కంగారు పడిపోతూ ఉంటాడు. నేను కూడా మీకు తోడుగా వస్తాను అమరేంద్ర అని చెప్పి జేడి అంటూ ఉంటుంది. ఇక అలా అమర్ జేడి ఇద్దరు కూడా మెల్లిగా వెళ్తారు. మెల్లిగా వెళ్ళి ఆ తీవ్రవాదుల మీద అటాక్ చేసి ఇక అలా పిల్లల్ని కాపాడుకుంటారు. జేడి నువ్వు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపో అని చెప్పి అమర్ చెప్పడంతో ఇక జేడి మీరు జాగ్రత్త అమరేంద్ర అని చెప్పి పిల్లల్ని తీసుకొని బాగీకి అప్పగిస్తుంది. పిల్లలు మీకేం కాలేదు కదా అని చెప్పి బాగీ కంగారు పడిపోతూ ఉంటే, లేదు మిస్ అమ్మ, డాడీ మమ్మల్ని సేవ్ చేశారు, కానీ డాడీకి ఏమవుతుందోనని కంగారుగా ఉంది అని పిల్లలు భయపడిపోతూ ఉంటారు. ఇక అలా లోపల తీవ్రవాదులను అమర్ అటాక్ చేస్తూ ఉంటే అప్పుడే ఇక వెనక నుండి మరొక అతను వచ్చి అమర్కి గన్ గురి పెడతాడు. మర్యాదగా నీ చేతిలో ఉన్న గన్ని కింద పడేసే, లేదంటే నిన్ను షూట్ చేస్తాం అమరేంద్ర అని చెప్పి వాళ్ళంతా కూడా అమర్ని రౌండప్ చేస్తారు. ఇక బాగీకి చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. అమర్కి ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా తన మనసుకి తెలుస్తూ ఉంటుంది. ఇక తను లోపలికి వెళ్ళబోతూ ఉంటే జేడితో పాటు మరికొంతమంది బాగీని అడ్డుకుంటారు. ప్లీజ్ మీరు లోపలికి వెళ్ళకండి, ప్రమాదం అని చెప్పి జేడి అంటూ ఉంటే, నా భర్త ప్రమాదంలో ఉంటే నేను కూల్గా ఎలా ఉంటాను జేడి, ఒక్కసారి నేను ఆయన్ని చూడాలి అంటూ బాగి అలా అందరినీ దాటుకొని లోపలికి ఎంట్రీ ఇస్తుంది. ఏమండి అని చెప్పి బాగి అక్కడికి రాగానే నువ్వెందుకు వచ్చావు మిస్ అమ్మ, వెళ్ళిపో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ తీవ్రవాదులు నవ్వుతూ ఉంటారు. ఎవరు తను, నీ భార్యనా? ఓహో, నీ భార్య అంటే నీకు అంత ప్రేమ ఉందా? అయితే నిన్ను వదిలేసి నీ భార్యని మేము అటాక్ చేస్తాము, తనని అడ్డు పెట్టుకొని నీ పైన గెలుస్తాము అని చెప్పి వాళ్ళు బాగి పైన అటాక్ చేయబోతూ ఉంటే ఇకప్పుడు అమర్ ఆ రౌడీలందరితో కూడా ఫైట్ చేస్తూ ఉంటాడు. నువ్వెందుకు వచ్చావు మిస్ అమ్మ, ఇక్కడికి రావడం ఎంత ప్రమాదమో తెలుసా అని చెప్పి అమర్ అంటూ ఉంటే, మిమ్మల్ని కాపాడుకోవడం కోసం నా ప్రాణాలపైన పర్వాలేదు అని బాగి అంటూ ఉంటుంది. ఇక అలా అమర్ బాగిని వాళ్ళు అటాక్ చేయకుండా అందరినీ కూడా చితక్కొట్టి అలా ఫైట్ చేస్తూ ఉంటాడు. తర్వాత బాగిని తీసుకొని అమర్ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే ఇక కింద పడిపోయిన తీవ్రవాదులు ఒకతను గన్ తీసుకుని అమర్ని షూట్ చేయబోతూ ఉంటాడు. ఇక అది గమనించిన బాగి ఒక్కసారిగా అమర్కి అడ్డు రావడంతో బాగీకి బుల్లెట్ తగులుతుంది. ఇక అమర్ గన్ తీసుకుని వెంటనే అతన్ని షూట్ చేసి రక్తపు మడుగులో పడున్న బాగీని రెండు చేతులతో ఎత్తుకొని మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి అంబులెన్స్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే బాగీని అలా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అలా బాగి తన ప్రాణాలను పణంగా పెట్టి అమర్ని అయితే కాపాడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.